ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకొని ఈ విధంగా కాసేపు మగ్గబెట్టుకున్నాను. చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. హలో అండి, హాయ్. ఈరోజు అయితే నేను చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నాను. నా వీడియోని అయితే చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చికెన్ ఫ్రై అయితే నా స్టైల్లో అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వస్తుంది, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేనైతే 1 కేజీ చికెన్ తీసుకొచ్చి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇదిగోండి, చికెన్లో వాటర్ అంతా పోయేదాకా నూనెలోనే డీప్ ఫ్రై అయితే చేశాను. అందులో అయితే ఫస్ట్ జీలకర్ర అయితే వేసి, చికెన్ అయితే వేసి చాలాసేపు అంటే చాలాసేపు ఫ్రై చేశాను. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఫ్రై చేశాను. ఈ విధంగా చేసుకోవాలి, వాటర్ చుక్క అనేది ఉండకూడదు అందులో. ఇప్పుడైతే అల్లం వేసాను. అల్లం అప్పటికప్పుడే నూరుకొని వేసాను. పసుపు వేసిన, అలాగే గరం మసాలా కూడా వేసి కొద్దిగా ధనియాల పొడి వేసాను. అందులోకి అలాగే జీలకర్ర మెంతుల పొడి వేసాను. దానికి సరిపోయే ఉప్పు అయితే వేసాను. కాస్త అల్లం వాసన పసుపు వాసన పోయే వరకు కలబెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇది ఒక 2 నిమిషాలు ఇలాగే సిమ్లో పెట్టి పచ్చి వాసన పోయే వరకు అల్లాన్ని అలా మగ్గబెట్టుకోవాలి. తర్వాతనైతే కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే అల్లం వాసన పోయింది కాబట్టి కారం అయితే సరిపడ వేసుకున్నాను. ఎందుకంటే మన కూరలో కన్నా ఫ్రైలోకి కారం అనేది ఎక్కువ పడుతుంది. కారాన్ని కూడా సిమ్లో పెట్టయితే ఉడికించాను. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసాను. ఇదిగోండి, ఈ ప్రాసెస్ అంతా గ్యాస్ మాత్రం సిమ్లో పెట్టి మాత్రమే చేయాలి. మంట అనేది ఫుల్గా పెడితే పైన మాత్రమే ఉడుకుతుంది ముక్క, లోపలైతే ఉడకదు. ఓకే, నా ఛానల్ నా వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.